అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది కూలిందని చెప్పి ఇప్పటికే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి మల్లన్న సాగర్లో ఉన్నటువంటి దుబ్బాక నియోజకవర్గ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి నేతృత్వంలో ఇప్పటికే మల్లన్న సాగర్కు బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా దుబ్బాక నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చేరుకున్నారు. ప్రస్తుత పరిస్థితిలో మల్లన్న సాగర్ ప్రాజెక్టు దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఎందుకంటే ఒక మల్లన్న సాగర్ కుంగితే కూలితే ఈ యొక్క వాటర్ ఎందుకు వస్తాయని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా విమర్శిస్తున్న పరిస్థితి. ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మల్లన్న సాగర్ నీళ్లు కనిపిస్తలేవని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈ యొక్క కేసీఆర్ సంబంధించిన హరీష్ రావు సంబంధించిన యొక్క ఫోటోలకు కూడా జలాభిషేకం చేసిన పరిస్థితి. ఎందుకంటే ఈ యొక్క రాష్ట్రంలో వారిపై చర్యలు తీసుకోవాలంటే వారి యొక్క ముందుకు వెళ్ళాలి తప్ప ఈ యొక్క సిబిఐకు ఇవ్వడం ఏంటని చెప్పి ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఒక కాంగ్రెస్ ప్రభుత్వంపై మండిపడుతున్న పరిస్థితి. దీనికి సంబంధించి మనతో పాటు దుబ్బాక నియోజకవర్గానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు ఉన్నారు, రాష్ట్ర నాయకులు కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. చెప్పండి శేఖర్, అంటే ఇప్పుడు పరిస్థితి చూస్తున్నాం, దుబ్బాక నియోజకవర్గం ప్రజలు కూడా అందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఏం చెప్తారు ఈ విషయంలో?
ఇప్పుడు ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది ఓటుకు నోటు దొంగ పాలిస్తున్నాడు. అటు A one Chandrababu, A two Revanth Reddy ఇద్దరు కూడా కుట్రపూరితంగా ఏదైతే తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ను పట్టుకొని ఇలా సిబిఐ కేసు నమోదు చేయడం అంటే తెలంగాణను ఇలా అంతా ఇట్లా తెలంగాణను అణచివేస్తున్న పద్ధతి కొనసాగుతున్నది. ముఖ్యంగా ఇప్పుడు వాళ్ళ వాళ్ళది ఏంది సిద్ధాంతం ఏంది? కాళేశ్వరం ప్రాజెక్టు కట్టినందుకు సిబిఐ కేసా, తెలంగాణ ఉద్యమం చేసినందుకు సిబిఐ కేసా, తెలంగాణ రాష్ట్రాన్ని కట్టిన తీసుకొచ్చినందుకు సిబిఐ కేసా, దేనికోసం సిబిఐ కేసు వేస్తారు? రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. మరి మీరు అప్పుడే తుమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కట్టామంటే ఎందుకోసం కట్టలేకపోయారు? ఇక్కడ నీటి లభ్యత ఎక్కడ ఉంటే అక్కడ కట్టే ప్రాజెక్టు ఇలా కేసీఆర్ కట్టిండు. దాన్ని పట్టుకొని ఇలా కూలిపోయింది కాలిపోయింది అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు మా కళ్ళ ముంగటనే మల్లన్న సాగర్ యాభై టీఎంసీల వాటర్ ఇప్పుడు వస్తూనే ఉన్నాయి. మరి ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నట్టు? ఏం హైదరాబాద్ నీళ్ళు తీసుకుపోతున్నావు, ఆ నీళ్ళు ఏడు నుంచి వస్తున్నట్టు? చెరువుకు గండి పెడితే గండి పుడతారు కానీ చెరువును తీశారా బాబు. నీకు అసలు ముఖ్యమంత్రి ఎట్లయినా తెలియదు, అర్థమైతే లేదు, నీకు క్యూసెక్కులు అంటే తెలియదు, టీఎంసీలు అంటే తెలియదు, నీకు వాటర్ మీద అవగాహన లేదు, ఏం లేకుండా కేవలం కుట్రపూరితంగా ఓటు ఉన్నట్టు కేసులో మిమ్మల్ని అరెస్ట్ చేశారనే ఒకే ఒక సిద్ధాంతంతో ఇలా ఇలా టీఆర్ఎస్ పార్టీని ఇలా ఇబ్బంది పెడుతున్నట్టు కనిపిస్తుంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు జాతీయ పార్టీలు కలిసి ఇలా చంద్రబాబు డైరెక్షన్లో పనిచేస్తున్నాయి. ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మరి ఇలా రేవంత్ రెడ్డి, చంద్రబాబు కూడా ఇలా తెలంగాణ ప్రజలకు అర్థమైతలేదు. ఇది మాత్రం చాలా ఘోరం. ఎప్పుడైతే మీరు కేసీఆర్ మీద సిబిఐ కేసు అయితే ప్రకటించారో అప్పటి నుంచే మీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఇలా తెలంగాణ అంతర్జాతీయ పరిస్థితి వస్తుంది. ఖచ్చితంగా ఏదన్నా మీరు ఒక చిన్న ఒక చిన్న ఏదన్నా కేసు పెడితే కూడా ఇలా తెలంగాణ బగ్గుమంటది. ఆ మంట కూడా మీ పార్టీలు నాశనం అవుతుందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం.
అంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఇటువంటి కేసులకు పోతున్నట్టు తెలుస్తుంది అనుకోవచ్చా? ఒక విద్యార్థి విభాగం నాయకుడిగా ఏం చెప్తారు మీరు?
నేను ఒకటే విషయం చెప్తా చెప్పదలుచుకున్నాను. మెయిన్ పాయింట్ తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే, కేసీఆర్ గారు దుబ్బాక నియోజకవర్గంలో అనేక ప్రాంతాల రైతులు నష్టాలకు కష్టాలకు ఉన్న వాటర్తో సమస్య కొట్టుమిట్టాడుతున్న సందర్భంలో ఆయన మనసులోంచి ఒక వరప్రదాయని ఇక్కడ కావాలని దుబ్బాక నియోజకవర్గంలో మల్లన్నసాగర్ అని ఇక్కడ నిర్మిస్తే ఎక్కడో మూడు వందల కిలోమీటర్ల పైచీలకు మా కాళేశ్వరం నుంచి వెళ్ళి నీళ్ళు తీసుకొచ్చి ఇక్కడ మల్లన్నసాగర్ రిజర్వాయర్ నిర్మిస్తూ ఉంటే, మరి ఈరోజు అనవసరంగా కేసీఆర్ కేసీఆర్ పైన ప్రొద్దున లేస్తే హరీష్ రావు పైన కేటీఆర్ పైన అనేక విమర్శలు సంధిస్తున్నారు ఈ రేవంత్ రెడ్డి. మరి మోటార్లు కాలిపోయినాయి కూలిపోయినాయి అని వ్యాఖ్యలు ఏదైతే వేస్తూ ఉన్నావో, మరి మోటార్ ఎట్లా కాలిపోయినాయి? మోటార్ ఎట్లా అయితే సజీవ సాక్ష్యం ఇక్కడ చూస్తున్నటువంటి లైవ్ చూస్తున్నారు చాలామంది ఇక్కడ చూశారు. మోటార్లు నడుస్తూ ఉన్నాయి, ఆరు కారు పంపులు నడుస్తూ ఉన్నాయి మోటార్లు. మరి మోటార్లు నడవకపోతే మల్లన్నసాగర్ ఏ విధంగా నిండింది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కాళేశ్వరం నుంచి నీళ్ళు తీసుకొచ్చి బిందెలతో నీళ్ళ ఓసిరా మల్లన్నసాగర్ నిండడానికి. ఇదే సాక్ష్యం. సిగ్గుచేటు ఉండాలి. ప్రొద్దున లేస్తే పొద్దున్న దాకా కేసీఆర్ పైన తిట్టుడు తప్ప మీకు ఈరోజు తెల తెలంగాణలో రైతులు కష్ట పడుతున్నటువంటి కష్టాలు యూరియా మీద పొద్దున్న లేస్తే రాత్రి యూరియా గురించి పడిగాపులు కాసుకుంటా ముసలోళ్ళు పండు ముసలోళ్ళు లైన్లో నిలబడుతూ ఉన్నారు. అక్కడ చెప్పులు క్యూ లైన్లో దర్శనం ఇస్తూ ఉన్నాయి. దీని మీద మీకు పాలన మీద శ్రద్ధ లేదు. పొద్దున్నే పొద్దున్నాక టీఆర్ఎస్ నాయకుల మీద తిట్టడము అదే పని పెట్టుకున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇకనైనా బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద హరీష్ రావు కేసీఆర్ వీళ్ళ మీద విమర్శలు మానుకోవాలి. లేదంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన రాబోయే రోజుల్లో మిమ్మల్ని గద్దె దించేంత వరకు మేము కంగన బదులై పోరాడతామని చెప్పి జై తెలంగాణ.
అంటే ఎత్తు ప్రాంతంలో ఉన్న మల్లన్న సాగర్ సంబంధించి ఇప్పటికే ఏడు తార్చీల పైన కూడా ఇక మల్లన్న సాగర్ నీటి ప్రవాహం కూడా కాళేశ్వరం నుంచి వస్తున్నాయి. అంటే ప్రభుత్వం ఎందుకు ఇలా చేస్తుంది అనుకుంటున్నారు? ఎట్లా బుద్ధి చెప్తారు భవిష్యత్తులో?
ఇది కేవలం రాజకీయ కుట్రనే. రాజకీయ కుట్రలో భాగంగానే ఈరోజు కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని, హరీష్ రావు గారిని బ్లేమ్ చేయాలనే ఉద్దేశంతో గోస్ట్ కమిషన్ అని రిపోర్ట్ ఇచ్చారు. గోస్ట్ కమిషన్ కాదు, అది గోస్ట్ రిపోర్ట్ అని మా వాళ్ళు చెప్పడమే జరిగింది. నీకు నిజంగా చేతనైతే రాష్ట్ర ప్రభుత్వానికి చేతనైతే లేదా ఎంక్వైరీ చేయడానికి, అది తప్పుందని తేలితే తప్పుందని నిరూపించమని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ కానీ హరీష్ రావు గారు కానీ ఎప్పుడైనా చెప్తూనే ఉన్నారు. కానీ ఇప్పుడు కుట్రపూరితంగా దీన్ని తీసుకుపోయి జాతీయ స్థాయిలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ చెప్పు చేతుల్లో ఉన్నటువంటి సిబిఐకి ఈ కేసును అప్పగించడం జరుగుతుంది. ఇది కేవలం కూడా ఇది ఒక కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ సర్కార్, పక్క రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ బాబు సర్కారు కనుసైగల్లో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్, ఇదేదో దేశంలో ఉన్న రాహుల్ సర్కార్ కాదు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ సర్కార్ చేస్తూ ఇది కేవలం కుట్రతోటే సిబిఐ కేసు అప్పగిస్తున్నారు. నిజంగా బాధాకరం. కాళేశ్వరం కుంగింది కూలింది అంటే సజీవ సాక్ష్యంగా ఈరోజు వేలాది మంది కార్యకర్తలు, నాయకులు, రైతులు ఇక్కడికి వచ్చి చూపిస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు గుండెకాయ అయినటువంటి మల్లన్నసాగర్ యాభై టీఎంసీల నీటితోటి నేడు ఇప్పుడు ముప్పై టీఎంసీలు నిండడానికి సిద్ధంగా ఉన్నది. కాబట్టి ఇదే సజీవ సాక్ష్యం. అంతకుముందు ఇదంతా శిల్క, ఈ శిల్కలో ఎక్కడో మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి కాళేశ్వరం గంగా గోదావరి జలాలను తీసుకొచ్చి ఏడు తాటి చెట్ల ఎత్తుకు ఎత్తి ఇక్కడ పోస్తున్నారంటే ఇదే సజీవ సాక్ష్యం. కాళేశ్వరం కూలలేదు, సజీవంగా తెలంగాణలో ఇక్కడనే ఉన్నది. నిజంగా మీరు కేసీఆర్ పేరును చెరిపేయాలని అనుకుంటే, కేసీఆర్ అంటే మా నాయకుడు చెప్పిండు కాళేశ్వరం కాళేశ్వరం చరిత్రను తిరగరాసిన ధీరుడు ఇప్పుడు కేసీఆర్. కే అంటే కాలువలు, చెరువులు, రిజర్వాయర్లు అనేది పాత సామెత అయితే, ఇప్పుడు కే అంటే కాళేశ్వరం, చే సి అంటే చరిత్ర, ఆర్ అంటే రాసిన ధీరుడుగా ఎప్పటికీ తెలంగాణ ప్రజల గుండెల్లో ఉంటాడు. మీ కేసులకు భయపడేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కేసులకు సంబంధించి హరీష్ రావు కావచ్చు, ఇటు కేసీఆర్ కావచ్చు, కేసులు పెట్టడానికే ప్రయత్నాలు చేస్తున్నాయి అనుకుంటున్నారా? లేదు అంటే స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ఒక అగ్రనాయకత్వాన్ని అరెస్టు చేయాలని చూస్తున్నారు అనుకుంటున్నారా? అంటే మీకు ఒక బీఆర్ఎస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, భవిష్యత్తులో ఎట్లా ముందుకెళ్తారు?
కేసీఆర్ అనేది తెలంగాణ ప్రజలకు పేగు బంధంగా ఉన్నటువంటి పేరు. అది కేసీఆర్ అంటే ఏదో ఒక కుటుంబానికి చెందిన వ్యక్తి, ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాదు, యావత్ తెలంగాణ సమాజానికి చెందిన వ్యక్తిగా తెలంగాణ జాతి పితగా కొనియాడబడుతున్న నేత కేసీఆర్. నిజంగా కనుక ఆ కుట్ర చేసి కేసీఆర్ని అరెస్ట్ చేయాలనో లేకపోతే హరీష్ రావుని అరెస్ట్ చేయాలనో ఏదో పైశాచిక ఆనందం తోటి నన్ను జైల్లో పెట్టిరు, వీళ్ళని కూడా ఒక వారం రోజులు జైల్లో పెట్టాలనుకుంటాడు, అంతకంటే ఎక్కువ పెట్టలేడు ఆయన. నిజంగా కనుక అదే పరిస్థితి కనుక చేయాలని నువ్వు అనుకుంటే, నీ వికృతానందంతో చేయాలనుకుంటే మాత్రం యావత్ తెలంగాణ ప్రజలే రోడ్ల మీదకి వచ్చి అగ్నిగుండం రాజేసే విధంగా తయారైతే తప్పితే ఇదేదో పార్టీ కాడ ఆగే పరిస్థితి ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అంటే ఇది పరిస్థితి. ఇక్కడ చూస్తుంటే గోదావరి జిల్లాలను కూడా తడిసి ముద్దాడుతున్నాయి. దుబ్బాక నియోజక ప్రజలు, రైతులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రత్యక్షంగా సజీవంగా మనము చూస్తున్నాము. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కారు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో నాలుగు వందల ఇరవై హామీలను కూడా నెరవేర్చే విధంగా ముందుకు అడుగులు వేయాలి తప్ప ఇటువంటి తప్పు నిర్ణయాలు తీసుకుంటూ కేసీఆర్ పై, హరీష్ రావుపై ఒక టార్గెట్ చేస్తే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీషన్ కూడా అడ్డుకోవడానికి మేము ముందుంటామని చెప్పి ప్రధానంగా దుబ్బాక నియోజకవర్గ విద్యార్థి విభాగం నాయకులుగా చెబుతున్న పరిస్థితి. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
For latest updates on India Pakistan tensions, download R T V Live app.